భర్తను మోసం చేసే భార్య ప్రవర్తన ఇలా ఉంటుంది. భర్తలను మోసం చేసే భార్యల ప్రవర్తన ఎలా ఉంటుందంటే, వారు తమ భర్తలను ఎన్నడూ గౌరవించరు. వారిని ఎప్పుడూ చులకనగా చూస్తూ అందరి ముందు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. తమ భర్త గౌరవాన్ని సమాజంలో లేకుండా చేస్తారు. సమాజం కూడా తమ భర్తలను చులకనగా చూసే స్థాయికి వారిని దిగజారుస్తారు. భర్త వద్దు అని హెచ్చరిస్తున్నా కూడా పరపురుషులతో ఎప్పుడూ చనువుగా మాట్లాడుతూ ఉంటారు. తమ భర్త తరపు బంధువులను చాలా చిన్న చూపు చూస్తూ వారికి సేవలు చేసేందుకు చాలా చిరాకు పడుతూ ఉంటారు. తమ వారి తరపు వారిని మాత్రం చాలా తృప్తిగా సేవలు చేస్తూ మనస్ఫూర్తిగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడూ డబ్బుల గురించి అలాగే అలంకరణ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. తమకు కావాల్సిన సదుపాయాల విషయంలో ఏమాత్రం లోటు కనిపించినా భర్తను ద్వేషిస్తూ దుర్భాషలాడుతారు. అంతేకాని తమ భర్తలను అర్థం చేసుకునే మనసు, ప్రేమించే హృదయం వారికి ఎప్పటికీ ఉండదు. భార్యల చేతిలో భర్తలు మోసపోకుండా తెలివిగా వ్యవహరించాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.